ఒక నిమిషం సార్, నేను స్పందిస్తాను.
ఆ, ఆ.
మీకు తిలక్ గారు తెలిసే ఉంటారు.
ఉమ్,
తిలక్ గారు ఏమన్నారంటే అంటార్కిటికా ఖండము బీహార్ నుంచి విడిపోయింది అన్నారు.
ఉమ్,
ఇది వీళ్ళ జ్ఞానం, వీళ్ళ జ్ఞానం ఇది.
అంటార్కిటికా ఎక్కడ ఉంది? బీహార్ ఎక్కడ ఉంది?
ఉమ్,
ఏమంటారంటే మొన్న ఒక మొన్న మొన్న ఒక ఆమె అన్నది ఏమందంటే ఆస్ట్రేలియా అంటే అస్త్రాలయం,
నార్త్ పోల్ ఎక్కడ ఉంది?
ఉమ్,
అది మన ఇంట్లోనే ఉండేది.
ఉమ్.
ఇలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. రామాయణంలో ప్రపంచమంతా రాముడే ఆలోచించ కన్నడ ఇట్లాంటి స్టేట్మెంట్స్ గోల్వాల్కరు ఇచ్చాడు, తిలక్ ఇచ్చారు, వాళ్ళందరూ అబాస్పాలయ్యారు.
కెనడా అంటే కన్నడ.
అది కాదు సమస్య.
ఓకే. ఉమ్,
ఐగుప్తు దేశంలో నుంచి వలస తెచ్చుకున్నటువంటి, ఐగుప్తు దేశంలో నుంచి అరువు తెచ్చుకున్నటువంటి దేవతలను వీళ్ళు ఇప్పుడు భారతీయ దేవతలుగా పూజిస్తున్నారు.
ఓకే.
అమూనును కృష్ణుడు అంటున్నారు, ముట్టును సుభద్ర అని అంటున్నారు, ఏమి కోన్సును బలరామ అని పిలుస్తున్నారు.
మంచి కామెడీ. ఉమ్,
సేమ్ బొమ్మలతో సహా అదే బొమ్మలుంటాయి, అదే చేతిలో నాగలుంటది, అదే చేతిలో పంటలు పండేటటువంటి ఉంటది. ఏదైతే వాళ్ళు కరెక్ట్ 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 అదే
జెండా వ్యవస్థలో ఉన్న పాత్రలే రామాయణ మహాభారతాల్లో ఉన్నాయి. రావణుడి పాత్ర జెండా అవస్థలో ఉంది, సీత పాత్ర జెండా అవస్థలో ఉంది, రాముడు కూడా అందులోనే ఉన్నాడు.
ఇంద్రామిత్రలు వాళ్లే, శూద్ర సురాసురులు వాళ్లే.
వాళ్ళిద్దరు ఒకటే సార్. వాళ్ళు జెండావస్థ కథలే రామాయ రామాయణ మహాభారతాలు అయినాయి.
సో మన దేశానికి సంబంధించినటువంటిది బయట నుంచి తీసుకుని వచ్చి మన దేశం పైన రుద్దేటటువంటి పని మత మార్పిడి ఎవరైనా చేశారు అని అంటే అది నిజానికి సరైన పదం ఎవరికి ఉపయోగించాలి అని అంటే సనాతన ధర్మంలో చెప్పుకునే వాళ్ళకి ఉపయోగ.
వీళ్ళిద్దరు బయట నుంచి వచ్చిన వాళ్ళే.
వాళ్ళే అత్యంత మత మార్పిడి చేసేవాళ్ళు.
ఓకే.
ఎందుకు అని అంటే జావా, సమత్ర, ఇంక మీ ఇష్టం వచ్చింది తీసుకోండి, ఎక్కడికి వెళ్ళినా కానీ వీళ్ళ దేవాలయాలు ఎలా వచ్చాయి? కేవలం ఆర్యావర్తంలో ఉండాలి కదా.
ఉమ్. ఓకే, మన ఫైవ్.
కాబట్టి మత మార్పిడి అన్నారు కాబట్టి చెప్పాను అన్నమాట.